Hi Friends, ప్రతిసారి ఇక్కడ ఏరియాలో నాయిస్ ఎక్కువైతుంది, మన వీడియోలో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి నాయిస్ క్యాన్సిలేషన్ వైర్లెస్ మైక్ తీసుకున్నా. ఇది వచ్చేసి గ్రెనారో గ్రెనారో బ్రాండ్ నుంచి తీసుకున్నా. ఫస్ట్ టెస్టింగ్ పర్పస్ కాబట్టి హెవీ బడ్జెట్ ఏం పెట్టలేదు, ఓ రెండు వేలు పడింది నాకంతే. కొంచెం మనకు వాయిస్ క్వాలిటీ కూడా బాగుండాలి కానీ అది నా ఉద్దేశం. ఇప్పుడు ఫ్రాగ్ లూర్ తోటి ఇక్కడ వేద్దాం అనుకుంటున్నా. ఆకంతా ముందుకు వచ్చేసింది. సో మన లొకేషన్ అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసుకోవాలి, తప్పదు, ఇక్కడ నుంచి చేసుకోవాలి. చూద్దాం. నా థాట్ ఏంటంటే కొంచెం వాన పడదు కదా, చేపలు ఎక్కువ వెళ్ళాడుతాయి, సో పడే ఛాన్స్ ఉందని ఒక థాట్ తోటి త్వరగా వచ్చేసిన. ఆల్రెడీ షూట్ చేసిన ఏరియాలో కొంచెం నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎక్కువ పడగల, ఒక జస్ట్ ఒకటి పడ్డా చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందని వచ్చిన. చూద్దాం Friends. అసలు ఎందుకు మిస్ అవుతుంది నాకు అస్సలు అర్థం కావట్లేదు Friends. గుంజగా జారిపోతుంది, ఎందుకు అసలు అర్థం కావట్లేదు. అరే చిన్న చేపనా, లాస్ట్ చిన్న చేప గిట్ట ఎంత కోపం ఉంది చూసిరా.
పడ్డది Friends, కాసేపటికి ఫైనల్గా ఒకటి పడింది. Cool cool baby. Friends చూసారుగా, ఈరోజు కష్టానికి ప్రతిఫలం దొరికింది. I'm full happy. Korrameenu korrameenu యాచ్. ఇది ఎంత వెయిట్ ఉంటుందో నేను మాత్రం చెప్పాను గాయస్. చూడండి, కొంచెం చిన్నగా ఉంది లాస్ట్ టైం తోటి పోలిస్తే. చూసిరు ఎట్లా ఎగిరెగిరి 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 పడ్డది. ఫైనల్గా మన సంచిలో పడ్డది. I'm happy, more than happy. ఈ మాత్రం దిగకపోతే పడట్లేవు గైస్. చూసిరు కదా ఎట్లా ఉందో. అచ్చా పర్లేదు ఫ్రెండ్స్, స్ట్రైక్ మిస్ అయింది, మళ్ళీ చేద్దాం.
Friends, ఈరోజు ఒకటే పడింది, ఆ స్ట్రైకులు చాలా బాగా వచ్చినాయి. సో ఇక్కడ కొంచెం మనం ఫోకస్ చేయాలి, ఫోకస్ చేస్తే ఇంకా పట్టొచ్చు. బట్ చిన్నగానే ఉంది, మరీ అంత ఏం లేదు. బట్ ఇంత ఉన్నా కానీ దీని స్ట్రైక్ అదిరిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫైనల్గా మన సబ్స్క్రైబ్ నోటు చాలా నైట్ వరకు ట్రై చేసిన, ఫోర్ ఓ క్లాక్ వచ్చా. Please subscribe the channel friends, మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక వాల్యుబుల్ సబ్స్క్రైబ్ నాకైతే చాలా వాల్యుబుల్. అండ్ ఒక లైక్ చేయండి, లైక్ చేస్తే కొంచెం వీడియో ఎక్కువ రీచెస్ ఎక్కువ రీచ్కి వెళ్తుంది. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. Please please subscribe and like the video. Bye guys.